తెలుగుదేశం పార్టీ సత్తెనపల్లి నియోజకవర్గ నాయకులు యువనేత డాక్టర్ కోడెల శివరాంను గజమాలతో అభిమానులు ఘనంగా సత్కరించుకున్నారు.
ఇంటింటికి కోడెల ప్రోగ్రాంలో సందర్భంగా స్వర్గీయ డాక్టర్ కోడెల శివప్రసాదరావు విగ్రహావిష్కరణ కార్యక్రమానికి సత్తెనపల్లి రూరల్ మండలం భీమవరం గ్రామానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన యువనేత డాక్టర్ కోడెల శివరామను పార్టీ కార్యకర్తలు, నాయకులు సాదర స్వాగతం పలుకుతూ భారీ గజమాలతో ఘనంగా సత్కరించి మీ వెంటే మేముంటాం శివరామన్న అంటూ జేజేలు పలికారు.
ఈ రోజు వచ్చిన వ్యక్తి నేను మాట్లాడకూడదు. ఎన్ని పార్టీలు మారావు? బీజేపీ నుంచి వైసీపీ పోదాం చూసావు. వైసీపీలో లేదనేసరికి వైసీపీలో ఆల్రెడీ నువ్వు పోవటానికి గుంటూరు టు కాకాని టు మిర్చి యార్డ్ దాకా ఫ్లెక్సీలు మొత్తం కట్టించావు. కూరపాడు టు సత్తెనపల్లి ఏది పార్టీలో జాయిన్ అవుదామని మొత్తం వెహికల్స్ రెడీ చేశావు. తెల్లారపటికే ఆరోగ్యపరంగా నేను ఆసుపత్రిలో బెడ్ మీద ఉన్నాను చెప్పావు. తర్వాత అనివార్య కార్యం వల్ల బీజేపీ అధ్యక్షుడయ్యావు. బీజేపీ అధ్యక్షుడై మమ్మల్ని రకరకాలుగా మాట్లాడావు. ఆ రోజు కాంగ్రెస్లో ఉండి tdp వాళ్ళని చాలా ఇబ్బంది పెట్టావు. అయినా కూడా మా అధ్యక్షుడు chandrababu గారి పిలుపు మేరకు వచ్చిన దానికి మేము వేరే రకంగా మేమేం మాట్లాడట్లేదు. నలభై సంవత్సరాల బట్టి ఎన్టీఆర్ పిలుపు మేరకు వచ్చినటువంటి కోడెల శివప్రసాద్ అనే వ్యక్తి మరణం ఎలాంటిది అనేది నీకు తెలుసు. ఆ మరణానికి కారణాలు ఏదైనా కానీ ఆ కుటుంబానికి చేదోడుగా వాదోడుగా నాయకులు కార్యకర్తలు ఏ రకంగా ఉంటున్నారనేది నీకు తెలుసు. నీ అనుభవంలో ఆయన కూడా అదే సమానం అనేది మేము చెప్పం. అయినా ఈ రోజు వచ్చి ఈ రకంగా విలేజ్ల్లో రకరకాలుగా గ్రూపులు ప్రోత్సహిస్తున్నాం. గ్రూపులు ప్రోత్సహించడం కరెక్ట్ కాదు. కలిసి పనిచేసేటట్టు చూసుకో. రేపు నిజంగా నీకే బీఫారం ఇస్తే వీళ్ళందరూ కలిసి పనిచేయాలా, పని చేయకూడదా? పనిచేసే క్రమంలో డాక్టర్ గారి విగ్రహ ఆవిష్కరణకి ఎన్ని ఆటంకాలు పెడతాం అనేది ఈ రోజు ఉన్నటువంటి ఇన్ఛార్జి తెలుసుకోవాలనేది నేను ఒక భీమవరం tdp కార్యకర్తగా నేను మాట్లాడగలుగుతున్నా. నువ్వు శివప్రసాద్ అనే వ్యక్తి విగ్రహానికి ఇన్ని ఆంక్షలు పెట్టేవాడివి, ఎందుకు ఆంక్షలు పెడుతున్నావు?
అంటే డాక్టర్ గారు కుటుంబం పిలిచి మాట్లాడకుండా చేయకుండా డాక్టర్ గారి కుటుంబం అంటే ఎవడ తిరగకూడదు, డాక్టర్ గారు విగ్రహాలు పెట్టకూడదు అనేది ఎంతవరకు సభం? నేను ఈరోజు భీమవరం గ్రామ tdp నాయకుడిగా, ఎక్స్ సర్పంచి భర్తగానే మాట్లాడుతున్నా. ఈరోజు నా ఆవేదన, కోడెల కుటుంబానికి అన్యాయం జరిగిందంటే నర్సరావుపేట, సత్తెనపల్లి కాన్స్టిట్యున్సీ, పల్నాడు జిల్లా మొత్తం ఎంతమంది బాధపడుతున్నారనేది అందరికీ తెలిసిన నగ్న సత్యం. అలాంటి కుటుంబాన్ని ఈరోజు ఏదో ఇచ్చేసి అచ్చేసి ఇచ్చేసారంటే ఎవరు తల వంచి భయపడే వ్యక్తులు ఎవరు లేరు. కోడెల కుటుంబంతో నడుస్తాం, కోడెల శివరాంతో ప్రయాణం చేస్తాం, కోడెల శివరాం గారి నాయకత్వం బలపడేట్టు చేస్తాం. కోడెల శివరాం గారిని ఇక్కడ అభ్యర్థిగా పోటీ చేపించి గెలిపించే పరిస్థితి మేము అందరం నాలుగు మండలాలు టౌన్ మాట్లాడుకొని ఈ కార్యక్రమాన్ని ఆయన్ని ఎమ్మెల్యేగా చూసుకుంటామని మేము ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఈ రోజు భీమవరంలో బీసీ కాలనీలో రోడ్లు చూసుకోండి.